తెలంగాణ కాంగ్రెస్ నేతలు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు, గతంలో మంత్రిగా 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కూడా ఆయన పదే పదే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అంటూనే ఉన్నారు, ఆయన చేసే చేస్తున్నారు. ఒక స్పీకరు దళితుడైనంత మాత్రాన ఆయనను అంతలా అవమానించాలా? ఆ చైర్కి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా గతంలో కూడా చూసాం, పోయిన శాసనసభ సమావేశాల్లో కూడా స్పీకర్ పోడియం వద్దకు దూసుకొని వెళ్ళి పేపర్లు చల్లి చాలా చికాకు చేశారు. అలా పదే పదే ఇలా అవమానిస్తున్నారంటే ఎంతో చులకన భావం ఉంది ఒక దళితులంటే వాళ్ళకి. దొరల పాలన, వాళ్ళ అహంకారం అనేది అణువణువునా నిండి ఉంది, అది వాళ్ళ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇంకొక శాసనసభ్యులు మాట్లాడుతూ ఉంటే నీకు మాట్లాడకు, నోరు మూసుకొని కూర్చో అన్నారు, మూసుకొని కూర్చో అన్నారు. అలాంటి పదాలు మాట్లాడతారా అండి శాసనసభలో? అంత 10 సంవత్సరాలు సీనియర్ అయ్యి ఉండి అట్లాంటి పదాలు మాట్లాడుతూ, పైగా స్పీకర్ని ఏకవచనంతో సంబోధిస్తూ అత్యంత అవమానకరంగా మాట్లాడారు, బెదిరింపు ధోరణికి పాల్పడ్డారు. ఇలాంటి ధోరణి, అహంకారపూరిత ధోరణి, బెదిరింపు ధోరణి ఇక ముందు మేము ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలము అసలు ఏమాత్రం సహించము. మా సంపూర్ణ మద్దతు కూడా మన స్పీకర్ గారికి ఉంది. మేము స్పీకర్ గారిని కోరేది ఏంటంటే ఆయనని సస్పెండ్ చేయాలి, సస్పెండే కాదు ఎక్స్పెల్ చేయాలని కోరుకుంటూ యావత్ తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, మీరందరూ చూస్తున్నారు, ఒక 10-15 నెలలు అధికారంలో లేకపోతేనే వాళ్ళు ఎంత తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో ఉండి ఎలా ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నారు, దళితుల పట్ల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు. కనుక మీరే ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం మనం. శాసనసభ జరుగుతూ ఉన్నది. అందరం కూడా ప్రజల చేత ఎన్నుకోబడి వచ్చిన వాళ్ళం. అధికారం, పదవులు అందరం కూడా అనుభవించే హక్కు, అవకాశం ఉన్న నేపథ్యంలో శాసనసభ స్పీకర్గా దళిత వర్గానికి చెప్పిన వారికి స్పీకర్గా వ్యవహరించే అవకాశం వచ్చింది. దాన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ దొరల అహంకారం దళిత జాతి మీద జరుగుతూ ఉన్నది. దళిత సామాజిక వర్గాల మీద బీఆర్ఎస్ దొరల దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. నిన్న గవర్నర్ గారి ప్రసంగం అంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడే మాటలయ్యి ఆయన గారి మాటలు కూడా, ఆయన చదివే చదువును కూడా చదివకుండా పూర్తి స్థాయిలో అడ్డం పట్టం.